Khammam జిల్లా ఇల్లందు మండల పట్టణ పరిధిలో దెబ్బతిన్న రహదారులను మరమ్మతులు చేయాలని బీఆర్ఎస్ నేతలు నిరసన చేపట్టారు. నాలుగు నెలలుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ శ్రేణులు దెబ్బతిన్న రహదారుల వద్ద సెల్ఫీలు దిగుతూ సమస్యల పరిష్కారం కోరినా ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాలేదన్నారు. రహదారుల మరమ్మతులు చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గుంతల పడ్డ రోడ్లను వెంటనే,
ఇరవై నాలుగు వార్డుల్లో ఉన్న సమస్యలను వెంటనే, ఇరవై నాలుగు వార్డుల్లో ఉన్న సమస్యలను వెంటనే, కోతుల పెడత కుక్కల పెడతలు వెంటనే,
వెంటనే. జై తెలంగాణ.
పిలుపు మేరకు గత నాలుగు నెలల నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా ఈ గుంటలు పడి ప్రయాణానికి సౌకర్యంగా లేని రోడ్లన్నింటినీ వెంటనే మరమ్మతు చేయి చేసి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలనే డిమాండ్ తోటి రకరకాలుగా ఆందోళన చేయడం జరిగింది. దీనికంటే ముందు ఎమ్మెల్యేల కార్యాలయాలు కూడా ముట్టడి చేయడం జరిగింది. సెల్ఫీలు తీసుకొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చెల్లడం లేదు. దానికి నిరసనగా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇల్లెందు మండల ప్రజా పరిషత్ అధికారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్కు ఇల్లెందు పట్టణంలో ఉన్నటువంటి రోడ్లు కూడా వెంటనే తక్షణమే రిపేర్ చేసి ప్రజల సౌకర్యార్థం మంచిగా నడిచే విధంగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించేందుకు వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఒక భద్రాద్రి జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ డ్యామేజ్ అయినా వాటిని వెంటనే మరమ్మతు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చే వరకు డిఎంఎఫ్టి నిధులు ఒక వరంలాగా ఉన్నాయి. ఆ డిఎంఎఫ్టి నిధులతోటి మనం ఎన్నో రోడ్లు, డిఎంఎఫ్టి కానీ మన దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటితోటి C S R funds, corporate social responsibility కింద వచ్చే ఫండ్స్ని వినియోగించుకొని వెంటనే భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి పట్టణాల్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధాన రహదారులను కూడా రిపేర్ చేసి ప్రజల సౌకర్యార్థం ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. ఒకవేళ ఈ డిమాండ్ పరిష్కరించకపోతే ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.